అరే పవను, నువ్వు చెప్తే నా మరదలు నా మనసు దోసుకోవాలరా. నువ్వు చెప్తే నా మరదలు నా మనసు దోసుకోవాలరా.
దోసుకుడు కాదే, నేను జోకే జోకుడుకు మీ మరదలు నీకు జోలా జోల పాట పాడాలి.
అరే పవను, నువ్వు ఆ పని నుండు, నేను పోయేస్తా, నేను పోయేస్తారా.
నువ్వేతావా? పోయా అనుకో, నేను జోకుతా అనుకో. జోకి జోకి నీకు జోల పాట పాడాలి, నేనేంట పో.
ఏ హడి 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 హడి, ఈ కుక్కలు ఎంబడి పడే, ఈ మొగ పోరగాళ్ళు ఎంబడి పడే. ఓ సారక్క, ఓ లచ్చక్క, ఓ మల్లక్క, నేను మా బావోళ్ళ ఇంటికి పోతానే, మా బావోళ్ళ ఇంటికి పోతానా. ఈ ఈసారి పిల్లగాన్ని ఖాయం చేసుకొని అత్త, ఇక లేకపోతే మా బావనే పెళ్లి చేసుకుంటా. ఆగో ఏడు వరకు వచ్చిండు మా ముద్దుల బావ.